యా పెద్ద నమస్తే.
నమస్తే నమస్తే.
ఎప్పుడు మీరు పాదయాత్ర స్టార్ట్ చేసారు?
పాదయాత్రన ఇప్పుడు మెల్లగా ఇప్పుడు 1992, 93, 92 నుంచి మొదలుకొని మేము కాళ్ళకు గజ్జలు కట్టి గొంగడి భుజాన్ని వేసుకొని వాడ వాడన గల్లి గల్లిన ప్రతి గ్రామాలు తిరుక్కుంటా తెలంగాణ కోసం పోరాడినాం. వచ్చిన తెలంగాణ తెచ్చుకున్నాం. మరి 10 ఏళ్ళ ప్రభుత్వం మళ్ళీ kcr ఏం ఇచ్చిండంటే ప్రతి ఒక్కరికి మీకు ఉద్యోగం ఇస్తాం, ప్రతి కళాకారునికి ఉద్యోగం ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి మళ్ళీ 550 కళాకారులకి మరి 550 మందికే కళాకారులకి ఏది ఉద్యోగం ఇచ్చాడు. అదే పక్కా విలేజ్ అప్పుడు రసమయి కూడా మరి అది ఒకటి kcr ఏం చెప్పిండంటే నీకు ఒక ఎమ్మెల్యే పదవి ఇస్తున్నా, ఒక చైర్మన్ పదవి ఇస్తున్నా, ఆ పదవి ఉండి నువ్వు ఎవరెవరినో చూసుకోమని చెప్తే ఆయన స్వార్థం కోసం మంచి మంచి కవులు, కళాకారుల, ఉద్యమకారులను పక్కన పెట్టి మరి అందరికీ పక్కన పెట్టి ఇవాళ వేరే వారి వాళ్లకు ఆయనకు అందుబాటులో ఉన్న వాళ్ళకే మన రసమయి గారు ఇచ్చాడు. మరి ఇప్పుడు కూడా మరి వాడ వాడన గల్లి గల్లిన గజ్జె గట్టి గొంగడి భుజాన్ని వేసుకొని మరి ఎక్కడైనా ఆశతోటి ఇలా 250 గజాల స్థలం ఇస్తానని చెప్పి ఎవరు రేవంత్ రెడ్డి అది కాంగ్రెస్ ప్రభుత్వము మేనిఫెస్టోలో పెట్టాడు. 420 హామీలు, 6 గ్యారంటీలు. సరే మార్పు కోరుకున్నాం అంతే. మేమందరం ఏమనుకున్నామంటే కవులు, కళాకారులు, విద్యార్థులు, మేధావులు అందరం ఒక్కటయ్యి సరే ఇప్పుడైనా మనం మార్పు కోరుకుందాం, మనకి ఏది రేవంత్ రెడ్డికి మద్దతు ఇద్దాం, మద్దతు ఇచ్చి మనం ఓటేసుకుంటే మనకన్నా బతుకులు మారుతాయి, మన బతుకులు బాగుపడతాయి, మన పిల్ల జల్ల మన భార్య పిల్లలు బాగుపడతారు, మనం ముందు పోతామని చెప్పి ఆశతోటి మన రేవంత్ రెడ్డి మార్పు కోరుకుంటే ఇలా రేవంత్ రెడ్డి ఇప్పుడు గెలిచైనా కానీ ఇప్పుడు 2 సంవత్సరాల దగ్గర కావస్తుంది. ఏ కళాకారునికి ఏది హామీ ఇయ్యలేదు, ఏం చెప్తలేదు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి మళ్ళా ఉద్యమ బాట పడుతున్నాం. మళ్ళా ఉద్యమ బాట పడుతున్నాం.
పాటతో స్టార్ట్ చేయి ఇక. ఒక పాట పాడి తర్వాత మనం మాట్లాడుకుందాం. ఇక
సురకత్తుల సూరులార తలువారు సూపులార, సురకత్తుల సూరులార తలువారు సూపుర, ఆంధ్ర దొరల తరుమనీకి రండిరా పద రండిరా, ఆంధ్రలోరున తరుమనీకి రండిరా పద రండిరా, తెలంగాణ సాతియే లడాయో కబాయిరే, తెలంగాణ సాతియే లడాయో కబాయిరే, తెలంగాణ తెలుకు జలకు ఇమతి దేకో బాయిరే, తెలంగాణ ఇతే గతల ఇమతి దేకో బాయిరే, చదువుగా చదువులల్ల కొలువులల్ల సగము మనకు కోతరా, చదువులల్ల కొలువులల్ల సగము మనకు కోతరా, ఉద్యోగాలు లేక మనకు ఊపది కరువాయరా, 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 జంగు సైరనూది మనము భుజము పట్టి నడువరా, గుసైరను మనము భుజమి పట్టి నడువర తెలంగాణ సాతిరే లడాయో కబాయిరే, గాన సాతియే లడాయో కబాయిరే, తిలుకు చెలుకు తెలంగాణ ఇమతి దేకో బాయిరే, కుచలుకు తెలంగాణ ఇమతి దేక బాయిరే, తెలంగాణ చితే గతుల ఇమతి దేకో బాయిరే, గాన చితే గతల ఇమతి దేకో బాయిరే, తెలంగాణ చితే గతల ఇమతి దేకో బాయిరే, తెలంగాణ చితే గతల ఇమతి దేకో బాయిరే. జై తెలంగాణ.
మీరు తెలంగాణ ఉద్యమంలో చాలా పాటలు పాడి గజ్జ కట్టినారు కదా. ఇప్పుడు కళాకారుడు ఒక ఆయనకున్న కళా నైపుణ్యాన్ని బయటికి తెప్పిస్తాడు తప్పించి ఇంకో పని కూడా మీరు చేసుకోలేరు కదా.
అవును సార్, ఇప్పుడు ఎందుకంటే మేము ఎక్కువ దీని మీద ఆధారపడి ఉన్నాం. మా చదువులు బాగుపడతాయి, మా పిల్లలు బాగుపడతారు, మా సంసారం బాగుపడుతుంది, మేము ముందుకు పోతాం. ఎందుకంటే మేము కళారంగంలోనే బతికినాం. ఆనాడు 1992లో కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాం. ఇప్పటి వరకు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా, అప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మాకు గుర్తించలే. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి దయచేసి ఇప్పుడన్నా మరి ప్రతి ఒక్క కళారునికి ఎందుకంటే హామీ ఇచ్చిండు కాబట్టి మేము ఆయన మీద ఆధారపడున్నాం. ఇప్పుడు ఒక 250 గజాల స్థలము ఒక్కొక్క కళాకారునికి ఒక 20,000, ఒక 15,000, ఒక పింఛని ద్వారా ఒక నిరుద్యోగ భృతి ఇస్తాడని చెప్పి ఆశిస్తూ.
ఇప్పుడు ఈయన పరిపాలన పైన ఏమైనా పాట రాసిరా?
పాట లేదు, పాటలు ఇంకా రాలే, అవే పాటలు కొనసాగిస్తున్నాం.
రేవంత్ రెడ్డి పరిపాలన పైన?
అప్పటి నుంచి ఏ పాటలు అయితే వాడినామో అవే పాటలు కొనసాగిస్తున్నాం. అంటే పాడతాంలే సంక్షేమ పథకాలు ఒకవేళ దబ్బుకున్న మాకు ప్రకటించిండు అనుకో, ఈ మే జూన్లో 5 తారీఖు మాకు ప్రకటన రాకపోతే వేరే ఉద్యమ కార్యాచరణ వేరే ఉంటుంది. కాబట్టి మేము అందుకోసమని కూడా మేము రేవంత్ రెడ్డిని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఎంతమంది కళాకారులకు న్యాయం జరగాల్సిన అవసరం ఉంది?
ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు ఎంతమంది ఉంటారు? ఒక 5,000 మంది ఉంటారు. 5,000 మంది ఒక కళాకారులు నిరుద్యోగ వృత్తి కోసం, ఒక పింఛని కోసం చాలా మంది ఆశపడుతున్నారు సార్. అందుకోసమని మేము ఖచ్చితంగా రేవంత్ రెడ్డి తప్పకుండా కోరుకుంటున్నాం, మాకు న్యాయం చేయాలి. న్యాయం చేస్తేనే బాగుంటుంది. లేకపోతే ఉద్యమం మళ్ళా ఏ రకంగా అప్పుడు కేసీఆర్ ప్రభుత్వము 2014లో ఉద్యమం ఎట్లంగా నడిచిందో, అప్పుడు కేసీఆర్ అమర దీక్ష పట్టినప్పుడు ఏ రకంగా ఉద్యమము విద్యార్థులు, కవులు, కళాకారులు, విద్యార్థులు, లాయర్లు, టీచర్లు, ఉద్యోగులు అందరూ గుమ్ముగూడి బస్సులు బంద్ పెట్టాం, ఉద్యోగాలు ఏకతాటి చేసినాం, ఉస్మానియా విద్యార్థులు వచ్చారు, అందరూ అంతా ఏకమై మేము తెలంగాణ తెచ్చుకున్నాం. ఇలా తెలంగాణ తెచ్చుకుంటే ఇలా మేము ఎక్కడ వాళ్ళం అక్కడనే ఉన్నాం.
కాదు, గవర్నమెంట్లో ఎవరన్నా కలిసిరా మరి మీ బాధలు చెప్పుకునే ప్రయత్నం చేసిరా?
చెప్పుకున్నాం. చెప్పుకుంటే సరే మీకు హామీ ఇస్తాం, మీకు తప్పకుండా న్యాయం చేస్తాం అని చెప్పి చెప్తుండు.
మేడం
ఏది రేవంత్ రెడ్డి సార్ చెప్తుండు. మాకు ఇప్పుడు కూడా మాకు జేఏసీ వాళ్ళు ఉన్నారు, మన యాదగిరి అన్న వాళ్ళు ఖచ్చితంగా మీకు హామీ జరుగుతుంది, మీకు హామీ ఇస్తాం, మీకు మేలు ఎలాంటి మీకు ఏం భయపడే అవసరం లేదు, మీకు తప్పకుండా మేలు జరుగుతుంది అని చెప్పి జేఏసీ వాళ్ళు కూడా మాకు ముందుకు వచ్చి మద్దతు ఇస్తారు. మరి ఇప్పుడు కూడా 5 సంఘాల వాళ్ళు కూడా మాకు మద్దతు ఇస్తారు. మా కవులు కళాకారులకు అందరికీ.
పార్టీల సపోర్ట్ ఏమైనా ఉందంటే అధికార పార్టీ అంటే ఎట్లయినా వాళ్ళు సపోర్ట్ చేయరు.
అవునవును,
ప్రతిపక్ష పార్టీలు బీఆర్ఎస్ బీజేపీ ఎవరైనా సపోర్ట్ చేస్తారా మీకు?
మాకు వేరే బీఆర్ఎస్ వాళ్ళు కూడా కొంతమంది అందరు కలిసి ఇప్పుడు ఉన్న ఉద్యమంలో ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళంతా మాకు ఖచ్చితంగా మద్దతు ఇస్తారు సార్.
ఉద్యమంలో పాల్గొన్న
ఓకే, మీరు ఒక పాట పాడరు
దూరం.
ఏదన్నా వచ్చింది వాడు.
ఏదైనా, మీరు ఉద్యమ సమయంలో పాట పాడినోళ్ళే కదా, మీకు నచ్చిన పాట పాడండి.
జయ జయ హే తెలంగాణ జననీ జనకేతనం, కోటి గొంతులు ఒక్కటైన తేజనం. జయ జయ హే తెలంగాణ జననీ జనకేతనం, ముకోటి గొంతులు ఒక్కటైన తేజనం. గొంతు మాట్లాడదాం.
అంతేనా? మీరేం చెప్తారా గవర్నమెంట్కి ఏం రిక్వెస్ట్ చేయాల్సుకున్నారు?
92 నుంచి అన్న దగ్గర 92 నుంచి కళాకారులమే అన్న, ఇంకా నాకన్నా ముందు నుంచి ఉన్నాడు. అయితే మనకు ప్రత్యేక తెలంగాణ వస్తే ఏ నీళ్లు, నిధులు, నియామకాలు, నిరుద్యోగం తగ్గుతుంది అనేది అప్పుడున్న సిచ్యువేషన్ అది.
అటెలే.
అప్పటి నుండి మేము ఒక దప్పు కళాకారునిగా దండోరగా ఇట్లా బయలుదేరుకుంటూ వచ్చినాం. అయితే మొత్తానికి 97, 96 దాకా ఫుల్ అప్పుడు విప్లవ పార్టీగా ఉండే, విప్లవ సంఘాలు ఉండేవి. ఆ తర్వాత కొంచెం రాజకీయంగా రావాలని, రాజకీయంగా ఎదగాలని మన ఉద్యోగ సంఘాలు వాళ్ళు చేసుకొచ్చారు.
ఓకే.
ఎప్పుడైతే గద్దరన్న మీద కాల్పులు జరిగేంత వరకు వాళ్ళ చేతులు ఉండేది. ఆ తర్వాత మళ్ళీ సంఘాల కిందకి వచ్చినప్పుడు ఎప్పుడైతే మన జనసమితి అనే ఒక సంఘాలు అప్పుడు బెల్లి లలిత ఎప్పుడైతే చంపితే ఆగుతుందన్న ఉద్దేశం చంపారు ఆమెను కావాలని. అప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో తన కుట్రతోనే చంపిండు. అంటే తెలంగాణ చచ్చిపోతా అనుకుంటు, ఆమె చచ్చిపోతే చనిపోతా అనుకుంటు. అంటే ఏది కానీ కోట్ల మంది ఆకాంక్షను ఎవరు చంపలేరు. చంపితే ఒక 5 మంది చంపవచ్చు, 10 మంది చంపవచ్చు, 100 మంది చంపవచ్చు. అది ప్రపంచ ఉద్యమంలో ఏ ఉద్యమం అని అంతే మనకు తెలిసిన వరకు. అయితే తెలంగాణ ఉద్దేశంలో మన ఉద్దేశం ఏంటంటే కళాకారులు రోడ్డు మీదకి ఎందుకు వచ్చారు, ఉద్యోగులు రోడ్డు మీదకి ఎందుకు వచ్చారు, ఎంతమంది చదువుకున్నారు, ఎంతమంది జాగాలు ఇచ్చారు, ఎంతమంది బతుకు తెరువు ఉన్నది, విదేశాలలో ఎట్లుంది, మన దేశంలో ఎట్లుంది. అంటే భూమి చేసుకుందాం అనడానికి భూమి లేదు, చదువుకున్నానికి ఉద్యోగం కావాలి. అది ప్రైవేటా గవర్నమెంటా ఏదన్నా ఉపాధి ఉంటుంది. కానీ మన దగ్గర అట్లా లేదు. అంత కార్పొరేట్ వ్యవస్థ, చదువు కానీ వ్యాపారం కానీ కార్పొరేట్ వ్యవస్థ. కార్పొరేట్ వ్యవస్థ ఎవరు ఉందంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎమ్మెల్యేలు గెలవాలి, గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా అదే నడుస్తుంది. నేనేమంటున్నా అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే రేవంత్ రెడ్డి ఏమన్నాడు, బీఆర్ఎస్ కేసీఆర్ ఏమి ఇస్తలేడు, నేను అది చేస్తా ఇది చేస్తా అన్నాడు. అయితే కొన్ని హామీలు ఇచ్చిండు, ఇల్లు లేని ఇల్లు కానీ ఇంకా ఉపాధి కానీ పింఛన్ రూపంలో ఛత్తీస్గఢ్లో వేరే రాష్ట్రంలో ఏ రకంగా అయితే ఉన్నదో ఆ రకంగా ఇస్తానని మాట ఇచ్చిండు. మేనిఫెస్టోలో కూడా కొన్ని విషయాలు పెట్టుకున్నాడు.
అయితే పెట్టుకున్నది అది అమలు చేయాలని మేము కోరుతున్నాం. సంఘాలుగా, దప్పు కళాకారులుగా, ఒక పాటకారులుగా, ఉద్యమకారులుగా అది అమలు చేయాలి. ఒకవేళ అది అమలు చేయనప్పుడు, మాట మీద నిలబడినప్పుడు మరొక ఉద్యమం అయితే వస్తుంది అనేది నేను మాటిస్తున్నాను.
ఓకే, ఇప్పుడు ఏం పని చేస్తున్నారే మరి మీరు? అంటే మీరు కళాకారులు అంటే పాట ఆటతోటే ఉంటుంది, ఇప్పుడు కూలి పనేనా?
నేను అందరూ కూలి పని చేసుకుంటాను ఎక్కువ శాతం. ఇప్పుడు ఇక పని లేనప్పుడు ఏం చేస్తాం? ఇక ఇప్పుడు వ్యవసాయం చేసుకున్నాక వ్యవసాయంకి వెళ్ళిపోతారు. నేను పని చేసుకుంటాను, నేను వెళ్ళిపోతాను. ఏం చేస్తాం ఇక? నేను లేని ఉపాధి నువ్వు ఏం చేస్తాము? కొంతమంది చనిపోయారు వయసులో. ఇప్పుడు మాకన్నా జర పెద్దవాళ్ళు కాలు చేయబడి చనిపోయారు. ఏదో వాళ్ళ పిల్లల మీద వాళ్ళు ఆధారపడి పడతారు, ఏదో కొంచెం శాతం వేరే పని మీద పడరు. ఎందుకు ఏమంటున్నంటే ఛత్తీస్గఢ్లో అయితే ఏ విధంగా పింఛన్ రూపం ఇస్తారో, ఏ రకంగా అయితే వాళ్ళు భూములు పంచారో, కంపెనీలలో ఏ రకంగా ఉపాధి కల్పిస్తారో అట్లా చేస్తలేరు. ఇక్కడ మొత్తం కార్పొరేట్ కబ్బా చెప్పారు. ఒక
మీరు అప్పుడు రసమైన కలవలేదు, అప్పుడు రసమై ఉండే కదా మీకు.
రసమ ఏంటంటే కొన్ని ఇప్పుడు ఏంటంటే ఆయన ఏం చేసిందంటే టీఆర్ఎస్ స్టేజ్ మీద ఎగిరిన వాళ్ళకి ఒక రకం న్యాయం. ఇప్పుడు కమ్యూనిస్టు సంఘాలలో ఉండే సంఘాలు కూడా 5-6 సంఘాలు ఉండే కదా, కమ్యూనిస్ట్ సంఘాల రకాలు వచ్చిన వాళ్ళు అందరు పక్క పెట్టిండు. ఒక
జర విలువ జర
నూటికి 5-10 మంది తప్ప 80-90% జనాలు పక్క పెట్టిండు.
జర విలువ.
ఎందుకంటే ఆయన స్టేజ్ మీద ఎగిరిన వాళ్ళు, ఆయన దగ్గర పనిచేసిన వాళ్ళు, పార్టీ పరంగా పనిచేసిన వాళ్ళకి అవకాశం వచ్చింది. మరి మిగతా వాళ్ళు ఎంత ఎడిపోతారు? 92 నుంచి పనిచేసిన వాళ్ళు ఎంత ఎడిపోతారు? 10,000 మంది ఉమ్మడి రాష్ట్రంలో కళాకారులు, దప్పు కళాకారులు అయినా, ఒగ్గు కళాకారులు అయినా, పాట పాడేటోళ్ళు, ఆట పాడేటోళ్ళు, అట్లాంటి 5,000 మంది పెట్టుకోవాలి. వాళ్ళు అటుపోయిన 5,000 మంది ఒక 1000 మంది ముసలు కావచ్చు, ఇంకా 4,000 మంది ఎడిపోతారు. నువ్వు 5,500 మందికి ఎట్లా ఇస్తావు నువ్వు? సరే 5,000 మందికి, 5,500 మందికి, 500 500 మంది, 550 మందికి ఇచ్చినావు. మరి ఇంకా 4,000 మంది ఎటు పోవాలి?
కాదు, అప్పుడైనా జర సాంస్కృతిక సారథి రసమయి బాలకిషన్ ఉండే, ఇప్పుడు ఎవరు లేరు కదా మీకు సంబంధించిన ఒక ఆయన.
అది కాదన్నా, ఒకటి ఇప్పుడు చెప్తే తప్పు అనిపించచ్చు. 550 మందికి మంత్రి ఉంటాడా చెప్పుర్రి? నేను పెద్ద ప్రశ్న అడుగుతున్నా. 500 ఇప్పుడు కళాకారులు ఎందరు? 550 మంది. 550 మందికి మంత్రి ఉంటాడా? దాన్ని మంత్రి ఎట్లా తీసుకుంటావు నువ్వు? క్యాబినెట్ మంత్రి తీసుకోవాలి నువ్వు. ఎవరి మోసం చేస్తారు మీరు? సింపుల్గా మాట్లాడాలంటే 550 మందికి ఆయన చైర్మన్, చైర్మన్ ఎట్లా మంత్రి అవుతాడు? అది క్యాబినెట్ ఎట్లా హోదా వస్తుంది? నువ్వు అంత పెద్ద కళాకారునివి, మొత్తం ఒక ఉపాధ్యాయుని అయినప్పటికీ కూడా నీ బాధ నువ్వు చేసినావు. నువ్వు మంత్రి కావాలి, క్యాబినెట్ నుండి న్యాయం చేయాలి. నువ్వు అందరికీ నువ్వు ఉద్యోగం ఇవ్వకపోయినా వానికి వ్యవసాయం అవసరం ఉంటుంది, కొన్ని భూమి అవసరం ఉంటుంది, కొన్ని పశు సంపద అవసరం ఉంటుంది, కొన్ని చిన్న చిన్న వ్యాపారం అవి ఇవ్వాలి కదా నువ్వు, అవి ఏర్పాటు చేయాలి కదా. ఏదైనా నాకు మంత్రి హోదా వచ్చిందా నీ ఇష్టం వచ్చినట్టు కూసుకొని 550 మందిని దగ్గర పెట్టుకొని ఏదో ఒక ప్రోగ్రామ్ చేసుకుంటే అయిపోయాయి. ఇప్పుడు మిగతా వాళ్ళంతా వ్యతిరేకం అయిపోయారు. ఇప్పుడు ఎవరి పేరు సెట్ అయింది? ఇప్పుడు మీరు ఏమంటారు? మేము 14 ఏళ్ళు నడిపించినాం అంటారు. 14 ఏళ్ళు చేసిన పేరు చెడు పేరు వచ్చింది కదా. ఎవరికైనా ఇదే.
చలో,
మళ్ళీ మాట మీద లేవడన్నప్పుడు బీఆర్ఎస్ పడిన మళ్ళీ కాంగ్రెస్ పడుతుందని నా ఉద్దేశం.
Okay okay.